హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన బెంగాల్ తుఫాను బలహీనపడుతున్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇది ఈ రోజు అల్పపీడనంగా బలహీనపడనున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది అరేబియా సముద్రం వైపు కదులుతున్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. ఇక అంతేకాకుండా బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ముఖ్యంగా డిసెంబర్ రెండో వారంలో ఈ అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నాయని, ఇది వాయుగుండంగా బలపడుతుందని, అయితే ఇది తుఫాన్గా మారుతుందా లేదా అనేది అయితే ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. దీని ప్రభావం కూడా దక్షిణ కోస్తా జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఏపీలో ప్రస్తుతం ఈరోజు చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, శ్రీకాకుళం, తిరుపతి, అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం, విజయనగరం, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, ఏలూరు, కాకినాడ, పల్నాడు, కర్నూలు, వైఎస్ఆర్ కడప, కోనసీమ, నంద్యాల, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, అన్నమయ్య, గుంటూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా అయితే వేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా తెలంగాణలో సూర్యాపేట, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, ఖమ్మం, నల్గొండ, జనగాం, సూర్యాపేట జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది.